జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టయితే కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు. పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే, పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు, చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు. మరొకటి, పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనంలో ఉండాలి, వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు. లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో, ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక పెళ్లి కాకముందే ఒక రకమైనటువంటి బంధనంలో బంధంలో ఉండిపోవటం, ఆ బంధం బంధనానికి విడిపోలేనటువంటి తత్వం, ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం. కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు, పెళ్ళి అవుతుంది. ఈ పెళ్లి చేసుకోవడానికి గల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం, లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్, లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకొకరికి నచ్చి
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is NeoCare uh, Homeopathy.
చేసుకునేటువంటి విధానం, ఇవి పెళ్లి చేసుకోవడం. ఇకపోతే పెళ్ళి అవుతుంది, అటు ఇటుగానో విడిపోతారు, బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతూ ఉంటారు. లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా, పెళ్లి చేసుకుంటారు, విడిపోతారు. లవ్ చేసుకుంటారు, పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు. ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు. ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి. కులము, మతము, ఆస్తులు, అంతస్తులు, మనసు, వేరే పరిచయాలు, అభిప్రాయాల భేదాలు, ఆదాయం, డబ్బులు, పేరెంట్స్ విషయాలు, వాల్యూస్, ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ముందున్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకే వస్తారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా? ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా, ఏంటి ఏం అసలు ఏం నడుస్తుంది సమాజంలో, మనం ఎక్కడున్నాం, అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, వాల్యూస్ ఏంటి, సనాతన ధర్మం ఏంటి, అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలేంటి, బంధవ్యాలేంటి, వాల్యూస్ ఏంటి, అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి. భారతదేశానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి, ఆచారాలకి, ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి. అటు ఏడు తరాలు, ఇటు మూడు తరాలు అంటారు. అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం, అవన్నీ ఏమవుతుంది? ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు. మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి?
పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది? సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈ రోజు ఉన్నటువంటి జనావళి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు నెమ్మదిగా. ఈ పెళ్లి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు? పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది, పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది, వెలిగేషన్స్, పొరుగు, ప్రఖ్యాత, హోదా, డబ్బు అన్నీ పోవటం, ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము. ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్యాభర్తల బంధం. అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం, ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్ళటం లాంటివి జరుగుతూ ఉన్నాయి. అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా, మరీ గుప్తంగా లేకుండా, విచ్చలవిడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వెలికి తీస్తూ విడాకులు తీసుకోవటం, విడిపోవటం ఈ రోజుల్లో చాలా పెద్ద ప్రాషన్ అయిపోయింది. భర్త ఏదైనా ఒక మాట అంటే ముందు భార్య తరపునటువంటి పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. మా అమ్మాయికి ఏం తక్కువ, నీకుతో పాటు సంపాదిస్తుంది, ఆమెను ఎందుకనాలి, ఆవిడకో ఫ్రీడమ్ కావాలి. భార్య ఏమని అంటే భర్త తరపునటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. నా భర్త నా నా కొడుకు ఏం తక్కువ అండి, అమ్మాయితో పాటు సంపాదిస్తున్నాడు, పిల్లల్ని చూసుకునే అవసరం లేదు, మళ్ళీ కోటీశ్వరుడు ఇచ్చే సంబంధం వస్తుంది. ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నాయి. ఇలాంటి విలువ లేనటువంటి సంబంధాల మధ్యన మరి ఈ రోజు ఉన్నటువంటి జీవనశైలి ఎలా ఉంది అంటే కనుక, అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు? ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది? అసలు కారణాలు ఏంటి? అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మన రాజ్యాంగం ఏం చెప్తుంది? అసలు ఈ జీవోలన్నీ ఏంటి? ఎందుకు తీసుకొస్తున్నారు? ఎవరి కోసం ఈ ఫ్రీడమ్స్? ఒకప్పుడు భార్యాభర్తల బంధం బాగలేదండి, మన వ్యవహార పూరితులు బాగాలేవండి, వారి జీవితకాలం బతకలేదా అండి? మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఏం జరుగుతుంది? ఎందుకు విడిపోతారు? జాతకంలో ఏమైనా తప్పులుంటే విడిపోతుంటారా? అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబిలిటీ లేకపోతే విడిపోతుంటారా? వీరికి కంఫర్టబిలిటీ సెట్ అవ్వకపోతే విడిపోతారా? లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా? అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి? ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము. దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసుల వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు, అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది, ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో, ఏ దశాంత దశలు నడిస్తేనో, కంఫర్టబిలిటీ లేకపోతేనో, లవ్ మ్యారేజ్ వలన, పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి ద్వాదశ రాశుల్లో ఒకటి సింహరాశి. ఈ సింహరాశి వారు కూడా విడిపోయేదానికి, అంటే పెళ్ళి అయిన తర్వాత భార్యాభర్తలు ఎడబాటు రావడానికి, విడిపోయేదానికి అయితే ఎక్కువగా ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అందరిలోనూ ఉంటుందా అనేది చెప్పలేము. కాకపోతే గోచార ప్రకారంగా రెండు నాలుగు ఆరులో రవి కానీ, రవితో పాటు శుక్రుడు కానీ లేదా కుజుడు కానీ ఉన్నట్టయితే, లేదు స్వస్థానం నుంచి రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండో స్థానాల్లో కనుక కుజుడున్నా శని ఉన్నా కూడా ఎక్కువగా విడిపోయేదానికి, అలానే పెళ్ళి శని మహర్దశ కుజ మహర్దశలో చేసుకున్న వారికి ఖచ్చితంగా అయితే ఎడబాటు అయితే ఉంటుంది ఒకటి. రెండోది, సింహరాశి ఈక్వల్ సింహరాశి వాళ్ళని చేసుకున్నప్పుడు వెడబాటులా ఉంటుంది తప్పితే వెడబాటు అవ్వదు. ఎప్పుడు కూడా కీచులాడుకోవడం, గొడవలు ఆడుకోవడం అయితే కనపడుతూ ఉంటుంది. ఇక దీనితో పాటు భార్య మీద కన్నేసినటువంటి మూడో వ్యక్తి, భర్త మీద కన్నేసినటువంటి మూడో వ్యక్తి, వీరిద్దరి తరపునైతే వెడబాటు భారం అయితే ఉంటుంది. ఎందుకంటే వారేదన్నా వీరి కోసము ఉమ్మడి కుటుంబం ఉన్న మంచి కుటుంబం నుంచి వచ్చినా అక్కడ సంసారంలో నిప్పులు పోసేదానికి మూడో వ్యక్తి ఎడబాటుగా ఉంటాడు. వారి వలన ఏదైనా హిప్నటిజం, వశీకరణం లాంటి చేపించేసి వారిద్దరి మధ్యన వెడపాటు భారం చేసి వీరి వైపుకి లాక్కునేలా చేస్తారు. ఇవి ఒకటి కారణాలు ఇవన్నీను. ఇకపోతే వారి మనసును మార్చేదానికి ప్రయత్నాలు, వారు చేసేటువంటి కార్యాచరణలో ప్రయత్నాలు, ఇన్ని రకాలుగా సమస్యలు విడిపోవడానికి ఇన్ని రకాల కారణాలు ఉంటాయి. ఈ కారణాలు ఏ కారణమైనా ఉండొచ్చు. ఇక పేరెంట్స్ దగ్గర నుంచి అయితే ఎక్కువగా ఆశ ఉండటం, అల్లుడు మంచివాడు కాదు, కోడలు మంచిది కాదు అనే భావన, స్వభావం. ఇకపోతే కంపాటబిలిటీలో ఎప్పుడైనా వ్యత్యాసం ఉండటం, ఇవన్నీ కూడా కారణాలు ఉంటాయి. ఈ కారణాల వల్ల విడిపోయేదానికన్నా ఎక్కువగా విడిపోయేది మాత్రము ఎవరి మీదైనా కన్ను వేయటం, ఎవరైనా మన మీద కన్ను వేయటం, ఈ రెండు కారణాల వల్ల అయితే ముఖ్యంగా విడిపోయేదానికి. ఆ కన్ను వేయడానికి గల కారణం మీ మీద చేయించేటువంటి చెడు క్రియలు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి ఉన్నది, లేదు అనేది ఏం లేదు, ప్రతి ఒక్కటి ఉన్నది, ప్రతి ఒక్క తంత్రం ఉంది, ప్రతి ఒక్క మంత్రం ఉంది. ఇక మనం గమనించుకోవాల్సినటువంటి సమయం ఉంటుంది. ఇక ఇలాగ విడిపోయినటువంటి భార్యాభర్తలు దగ్గర అవ్వాలి అని అనుకున్న వారు ఎవరైనా ఉన్నారు అంటే కనుక వారిలో కొన్ని రకాల సిమ్టమ్స్ అయితే మనకు తెలుస్తూ ఉంటాయి. రోజు మనం కలిసి ఉంటారు కాబట్టి ఆ కలిసి ఉన్న వారి మీద సిమ్టమ్స్, వారి యొక్క లక్షణాలు అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. ఆ లక్షణాలు కనుక ఏదైనా తేడాగా ఉన్నాయంటే కనుక ఖచ్చితంగా మన దగ్గర మంత్రోచ్చారణ చేసినటువంటి కొన్ని రకాల వస్తువులు సబ్ లభ్యపడుతున్నాయి. అవి సరసమైనటువంటి ధరల్లోనే మీకు చెంతగా ఇచ్చేటటువంటి సదవకాశాలు కూడా లభ్యపడుతుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక ఇక మీరు చిన్న ఏదైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికైనా సంప్రదించాలి. ఇక మన దగ్గర ఉన్నటువంటి వస్తువులు అయితే కనుక ఒకటి ఇలాంటి ఒత్తులు ఉంటాయి. ఇది ఒక కోర్సు ఉంటుంది, నలభై ఒక్క రోజు కోర్సు ఉంటుంది. ఈ ఒత్తులు అనేక రకాల యంత్రాలు ఉంటాయి. మీ సమస్యని బట్టి యంత్రం ఉంటుంది. ఇది ఒక ప్రయత్నం చేయొచ్చు. ఇకపోతే ఇంట్లో కూడా అందరూ విడిపోవాలని చెప్పేసి అని అష్టదిబ్బంధనం చేతబడి చేపిస్తారు. అలాంటి చేతబడులు ఇంటికి ఒకటి రాకుండా ఇంట్లో అన్యోన్యంగా, ఆప్యాయతగా, అనురాగంగా ఉండేలాగా ఉంటుంది ఈ యొక్క అష్టదిబ్బంధన ముడుపు. ఇది మనకు సింహద్వారానికి కానీ లేదా మన ఇంట్లో నేలలో బూడ్చిపెట్టుకునే దానికి కానీ పనికొస్తుంది. ఇలాంటివి మన దగ్గర చాలా రకాల ఇంకా వస్తువులు ఉన్నాయి. దీంతోపాటు ఇది సెంటు.
ఈ సెంటు రాసుకోవడం వల్ల కూడా దగ్గరైనటువంటి దూరమైనటువంటి భార్య దగ్గర అవుతుంది, దూరమైనటువంటి భర్త కూడా దగ్గర అవుతారు, పిల్లలు జీవితం అన్యోన్యంగా ఉంటుంది. ఇంకా కూడా సమస్యలు ఉన్నాయంటే కనుక సంప్రదించవచ్చు. అలానే మీకు ఈ పరిహారాల ద్వారా కూడా కొంతమేర ఉపశమనం అనేది లభ్యపడుతుంది. ఈ పరిహారం అయితే మీకోసం. ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకటేలా ఉంటుంది, పెళ్లి కాని వారికైతే పెళ్లి అయ్యేలా కూడా ఉంటుంది. అలానే ఈ పరిహారం చేసుకోండి, అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. మీకున్నటువంటి కుజదోషం, కాలసర్పదోషం, నాగదోషం అన్నీ కూడా కొంచెం మేర ఉపశమనం దొరికేదానికి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేయండి. మీకు వైట్ కలర్ దారం తీసుకోండి. తీసుకొని మీరు ఎంతైతే హైట్ వెయిట్ ఉంటారో హైట్ ఉంటారో అంత హైట్ బొటనవేలు దగ్గర నుంచి తల వరకు, బొటనవేలు దగ్గర నుంచి తల వరకు, బొటనవేలు దగ్గర నుంచి తల వరకు, బొటనవేలు దగ్గర నుంచి తల వరకు మీరు సెవెన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్స్ పోగులు వేయండి. పోగులు వేయండి, జన్యం పోగులు వేస్తాం కదా అట్లాగా. ఈ పోగులు వేసినటువంటి దారాన్ని తీసుకొని దానికి పసుపు రాయండి. అన్నీ కలిపేసి ఈ పదకొండు దానికి పసుపు రాయండి. ఈ పసుపు రాసినటువంటి దారానికి రెండు ప్యాట్లు వేయండి. ఎట్లా ఇట్లా చేస్తే రెండు ప్యాట్లు అవుతాయి. ఈ రెండు ప్యాట్లు వేయండి. రెండు ప్యాట్లు వేసినటువంటి దారానికి రాగిలో కానీ పంచలోకాలు కానీ సిల్వర్లో కానీ రెండు పాములు, జంట పాములు ఉంటాయి కదా ఇలాగా పరిగిపి, ఈ జంట పాములు ఉన్నటువంటి ప్రతిమ అంటే రూపు ఒకటి తీసుకోండి. ఈ రూపు తీసుకొని ఈ కొలిసినటువంటి దారాన్ని దానికి కట్టేసేయండి. దానికి అడ్డంగా కట్టేసేయాలి. బంధన అన్నట్టుగా బంధన అంటే ఎలాగ ఇలా ఇలా కట్టాం, అడ్డంగా కడతాం బంధన అంటే. ఈ బంధన అనేది దానికి కట్టేసేయండి. ఈ కట్టినటువంటి దాన్ని మీ తల దగ్గర పెట్టుకొని ఒక మూడు రోజులు నిద్ర చేయండి. అలాంటి సమయంలో కలవద్దు, అలాంటి సమయంలో విడిగా పనుకోవాలి, నేల పడక చేయాలి, చాప మీద పడుకుంటే మంచిది, మంచం మీద పనుకోవద్దు. ఈ మూడు రోజులు కూడా నీ మీ పక్కలో పెట్టుకొని పడుకోండి. తెల్లవారు లేచిన తర్వాత తల దగ్గర నుంచి కాలు వరకు, తల దగ్గర నుంచి కాలు వరకు సెవెన్ టైమ్స్ ఇది తీసుకోండి. మూడు రోజుల తర్వాత ఇది ఆదివారం రోజు మంగళవారం రోజు మొదలుపెట్టండి. ఈ మూడు రోజులు సాయం సంధ్య వేళ మొదలుపెట్టండి. ఈ మూడు రోజులు నాన్ వెజ్ భుజించకండి. వెజ్లో కూడా ఆలు, గోంగూర, వంకాయ, పొట్లకాయ తినకండి. ఆలు, గోంగూర, వంకాయ, పొట్లకాయ ఇవి తినకండి. నాన్ వెజ్లో ఫిష్ కానీ మటన్, చికెన్ ఏం తినొద్దు. మామూలు శాకాహారిగా ఉండండి. పాలు కూడా తాకండి, ఎగ్స్ కూడా తినకండి. ఈ మూడు రోజులు దీపదీప నైవేద్యాలు పెట్టండి స్వామివారి దగ్గర. ఏ ఆలయానికి వెళ్ళే అవసరం లేదు, మామూలుగా అయితే వెళ్ళండి. ఇక ఈ ప్రతిమ తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు పారేడు నీరు ఉంటే అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి. ఆ కొబ్బరికాయ కొట్టేసి అక్కడే మీకు చెరువు దగ్గరగా కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్లు తీసేసి ఆ రెండు చిప్పల మధ్యలో ఈ పడగ ఏదైతే ఉందో రాగిది కానీ పంచలోకాలు కానీ సిల్వర్ కానీ తీసుకున్నటువంటి పడగ కట్టినటువంటి బంధనం కట్టేసి మీ దగ్గర పెట్టుకుని పడుకుంటారు కదా, ఆ పడగ తీసుకొని కట్టేసేయండి. కట్టేస్తారు కదా, ఆ కొబ్బరి చిప్ప లోపల పెట్టేసేయండి. పెట్టేసి దానికి నల్లని దారం లేదా ఎర్రని దారం కట్టేసి దాన్ని మళ్ళీ ఫిల్ చేసేసేయండి. రెండు అతికిచ్చేసి దాని లోపల ఈ నాగపడిగలు పెట్టేసి కట్టేసేయండి. ఆ కట్టినటువంటి కొబ్బరికాయ పారేడు నీటిలో కానీ నిలువున్నటువంటి కుంటలు వాటి ఉంటాయి కదా వాటిలో కానీ వేసేసేయండి. వేసేసి వేయటం ద్వారా మీకున్నటువంటి దిష్టి దోషాలే కాదు, కాలసర్పదోషం నాగదోషమే కాదు, భార్యాభర్తలు విడిపోవడానికి ఎలాంటి సకల దోషాలు ఉన్నా కూడా ఇలా చిటికలో పశాపంచలు అవుతాయి. ఈ ప్రయత్నం చేస్తే మీ భర్త మీ దగ్గరికి వస్తారు, మీ భార్య మీ దగ్గరికి వస్తుంది. ఈ రెమెడీకి మాత్రం గురువుగారికి ఎంత ఇచ్చినా తక్కువే. కాబట్టి ఈ పరిహారం చేసుకొని మళ్ళీ విడిపోయినటువంటి భార్యాభర్తలు కలుసుకోవాలనిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. చిన్న జీవితం బొగ్గుపాలు చేసుకోకండి. భార్యాభర్తలు ఎల్లకాలం కలుసుకునేలాగా ప్రయత్నం చేయండి. ఈ పరిహారం చేసుకొని అదృష్టవంతులు అవ్వండి. జై శ్రీమన్నారాయణ.